వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా పన్నెండు రాశులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇరవై రెండవ తారీఖు వరకు కర్కాటక రాశి యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై రెండు దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజ స్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల ఇరవై రెండవ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు కన్యారాశి యందు ఈ మాసం ప్రారంభంలో అనగా ఐదవ తారీఖు నాడు మూల ఒకటవ పాదంలోకి అనగా ధనురాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే పదిహేనవ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా పదహారవ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ పదహారు నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఏవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు, దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు. అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల పదిహేనవ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ పదిహేనవ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. వృషభ రాశి వారికి జనవరి నెలలో గ్రహాల తాలూకు స్థితిగతులను పరిశీలనం చేస్తే ఇరవై రెండవ తారీఖు వరకు కుజగ్రహం తాలూకు అనుకూలత చాలా ప్రస్ఫుటంగా కనబడుతూ ఉన్నది. అలాగే పదిహేనవ తారీఖు వరకు అష్టమ రవి యొక్క స్థితి కనబడుతూ ఉన్నది. అంటే ముఖ్యంగా ప్రతికూలించే గ్రహాలని మొట్టమొదటిగా చూస్తే కుజుడు ఇరవై రెండవ తారీఖు వరకు అనుకూలమైన గ్రహం, రాహు అనుకూలమైనటువంటి గ్రహం. ఈ రెండు గ్రహాల తాలూకు స్థితిగతులే చాలా బలంగా కనబడుతూ ఉన్నాయి. ప్రతికూలంగా ఉండే గ్రహాలను చూస్తే ఈ గురుడు వక్రించినటువంటి తాలూకు ఫలితాలు ఒకటి, మాసం మధ్య వరకు ఉన్నటువంటి అష్టమ రవి బుధుల యొక్క దోషం ఒకటి. ఇవి రెండు ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితులు. అంటే అటు ప్రతికూలతలు చూస్తున్నా అనుకూలతలు చూస్తున్నా ఆల్మోస్ట్ సమానంగానే ఉన్నాయి. రెండు గ్రహాలు లేదా మూడు గ్రహాలు అనుకూలించడం, రెండు మూడు గ్రహాలు ప్రతికూలించడం వల్ల చాలా న్యూట్రల్గా రిజల్ట్ వస్తుంది. అయితే ఈ రాశి వారికి ఏంటంటే బలం కుజుడు బలంగా స్తంభించి తృతీయంలో ఉండడం అనేటువంటిది బలం. అది ఇరవై రెండవ తారీఖు వరకు ఉంటుంది. అందువల్ల ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా ఉంటే ఇరవై రెండు లోపుగా పూర్తి చేసుకోవాలి. అయితే ఈ కొత్త సంవత్సరాన్ని మంచిగానే ప్రారంభం చేయగలుగుతారు వృషభ రాశి వారు. మరీ ముఖ్యంగా అనుకున్నటువంటి వాటిల్లో కొంత జాప్యం ఉంటుంది. అలాగే ఏదైతే వీరు కొన్ని వేడుకలు లాంటివి లేదా ఏదైనా ఫంక్షన్స్ లాంటివి చేద్దాం అనుకున్నప్పుడు దానిలో వీళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. మనం ఇలా అనుకోలేదు కదా, సరే కొంత కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్ళవలసి వస్తుంది అనుకునేటువంటి ఇది కొంత వాళ్ళకి అనుకున్నట్టుగా సాటిస్ఫాక్షన్ ఉండదు ప్రతి చిన్న విషయంలోనూ. ఇది ఒకటే కొంత అసహనము అనేటువంటిది ప్రధానంగా కనబడుతుంది. ఈ అసహనము అసంతృప్తి ఈ నెలంతా కూడా ఎక్కువ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏదో జరిగిపోయింది జరిగిపోయిన దాన్ని వదిలేయకుండా పట్టించి కూర్చుంటారు. దానివల్ల జరగవలసినవి జరుగుతూ ఉన్నవి కూడా చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఈ వృషభ రాశి వారిలో ఈ నెలలో ప్రధానంగా కనబడేటువంటి సమస్య ఇది. సరే జరిగింది ఏదో జరిగిపోయింది కదా, దాన్ని ఓవర్కమ్ చేసి జరగాల్సింది చూద్దాం అనేటువంటిది ఉండదు. ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది అంటే గతం తాలూకు అనుభవాల్ని జ్ఞాపకాలని ఎక్కువగా రిపీట్ చేస్తూ ఉంటుంది. అందువల్ల జరిగేటువంటి వాటి మీద కూడా అంత శ్రద్ధ చూపించలేకపోతారు. ఇది అయితే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగానే ఉన్నాయి. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమీ లేవు, అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. అలాగే ప్రత్యేకించి ఆర్థిక లాభాన్ని సూచించేటువంటి గ్రహస్థితిగా కూడా ఈ గ్రహస్థితిని మనం చెప్పుకోవచ్చును. అదే మాదిరిగా కొంత ఖర్చు కూడా దీనివల్ల కనబడుతుంది. మరి రెండవ స్థానంలో కుజ సంచారం చివరిలో ఉండి అష్టమంలో రవి ఉన్నప్పుడు దుర్దోష శత్రు సంవాదో గమనాగమనం యథ, అంటే ఆర్థికంగా గ్రహగతులు బాగానే ఉన్నా కూడా ఖర్చు కూడా అదే రీతిగా ఉంటుంది.
అందువల్ల సరి సమానంగా ఉంటుంది ఈ నెలంతా అంతే. పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్ అంతే ఉంటుంది. అందుకనే న్యూట్రల్గా సాగుతుంది అని చెప్పారు. ఇప్పుడు ఏదైనా ఒక మంచి వచ్చింది అనుకోండి, దాని వెనకాల ఏదో ఒక చెడు వస్తూ ఉంటుంది, అందువల్ల న్యూట్రల్ అయిపోతుంది. ఈ నెలంతా అదే రకమైన గ్రహస్థితి ఉంటుంది. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చింది, మళ్ళీ తొందరగా రికవరీ అవ్వగలుగుతారు. అలాగే కుటుంబ సంబంధమైనటువంటి సమస్య ఏదో వచ్చింది, మరలా దాని నుండి బయటపడగలుగుతారు. ఇలా ఈ మాదిరిగానే ఉంటుంది గ్రహస్థితి అంతా. ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు కూడా ఈ రాశి వారికి కొంత సానుకూలంగా ఉన్నాయి. కొంత ఈ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఒత్తిడి మాత్రం కొంత అధికంగా ఉంటుంది. గతంలో ఎన్నడూ చేయనటువంటి పనులను సైతం మనం చేయవలసి వస్తుంది ఈ రాశి వారు. అదొకటి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాక ఇరవై రెండో తారీఖు దాటిన తర్వాత, ముఖ్యంగా పదిహేనో తారీఖు దాటిన తర్వాత అష్టమ రవి దోషం పోతుంది, భాగ్యస్థానంలోకి రవి వెళతారు. అప్పుడు కూడా విచారే నవమే రవు అన్నది శాస్త్రం. కాబట్టి ఏదో ఒక దాని గురించి చింతన. అందుకని ప్రధానంగా ఈ నెలలో ఒకటి గుర్తుపెట్టుకోండి, అయిపోయిన దాని గురించి మీరు తలుచుకోవద్దు. అది మంచిగా జరిగిందా చెడుగా జరిగిందా, అయిపోయింది ఏదో అయిపోతుంది. ఈ జరగవలసిన దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. అది ఒకటే మీకు చెప్పదగినటువంటి సూచన. మిగతా విషయాలన్నీ కూడా సాధారణంగానే ఉన్నాయి. ఈ జనవరి నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఈ రాశి వారు చేయవలసినటువంటి ఆరాధన దక్షిణామూర్తి యొక్క ఆరాధన. దత్తాత్రేయ ఆరాధన కానీ, దక్షిణామూర్తి ఆరాధన కానీ, లేదా ఏదైనా స్తోత్రం కింద చదువుకోరు తలుచుకుంటే సిద్ధమంగళ స్తోత్రము లేదా దక్షిణామూర్తి స్తోత్రం, ఇవి రెండు చాలా పవర్ఫుల్ స్తోత్రాలు. అవి గురుబలాన్ని పెంచుతాయి. తత్ఫలితంగా ఈ నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. స్వస్తి.